అందరికీ నమస్తే ముందుగా కరీంనగర్ మహిళా లోకానికి అందరికీ కూడా ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి తెలంగాణలో అతిపెద్ద పండుగ ముఖ్యమైన పండుగ మహిళలకు ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి మరి ఇలాంటి తరుణంలో నలభై ఐదవ డివిజన్లో మరి యువజన కాంగ్రెస్ ద యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అజీమ్ ఇక్కడ ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు మరి మున్సిపల్ కార్మికుల మహిళలకి అందరికీ కూడా మంచి ఆయన సొంత డబ్బులతోటి మంచి చీరలు కొని ఈ పండుగ సందర్భంగా వారికి అందజేస్తున్నాడు ఇది నిజానికి ఒక శుభ పరిణామం లీడర్స్ ఈ రకంగా ఎస్ గవర్నమెంట్ ఎలాగో చీరలు అందజేస్తుంది అయినా ఒక పర్లేదు తనవంతగా కూడా నేను చేయాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అజీమ్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ ప్రకారంగా ఈ పండుగ అనేది ఇంకా మహిళలకి గొప్పగా ఉండాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఒక సదుద్దేశంతో అందజేస్తున్న ఆయనకి అభినందనలు మరి మిగతా మహిళలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నలభై ఐదవ డివిజన్లో ఆర్గనైజ్ చేసిన ఆయనకు తర్వాత ఆయన మిత్ర బృందం ఇక్కడ అందరూ ఉన్నారు వారికి కూడా అభినందన తెలియజేస్తూ మరొకసారి మహిళా లోకానికి ముందస్తు బతుకమ్మ శుభాకాంక్ష నా పేరు మహమ్మద్ అజీమ్ నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ నేను చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను అందులో భాగంగానే ఈరోజు అందరూ కలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతో పండుగ కూడా అందరు చేసుకోవాలి పారిశుద్ధ కార్మికులు అందరూ తోని సమానంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు పిలువంగానే ఆల్ఫోస్ రెడ్డి గారు రావడం జరిగింది చీఫ్ గెస్ గెస్ట్గా వాళ్ళ చేతుల మీదుగా నేను ఈరోజు పారిశుద్ధ కార్మికుల వరకు చీరలు పంపిన చేయడం జరిగింది